శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తద్ధితం నిరూపణం. స్కందుడు చెప్పెను. ఇప్పుడు త్రివిధ తద్ధితం చెప్పెదను. సామాన్య తద్ధిత వృత్తి ఈ విధంగా ఉండును. లచ్ ప్రత్యయం చేర్చగా హంసలహ వత్సలహ మొదలైనవి సిద్ధించును. ఇలచ్ ఫేనిలం స లోమసః న పామనః ఇలచ్ పిచ్చిలం అన్ ప్రాజ్ఞః అర్చకః దంత శబ్దానికి ఉరచ్ దంతురః రా మధురం సుశిరం వా కేశవః యా హిరణ్యం వా మాలవః వలచ్ రజస్వల ఇని ధని ఘరి హస్తి టికన్ ధనికం విన్ పయస్వి మాయావి యుచ్ ఊర్ణాయు మిన్ వాగ్మి ఆలచ్ వాచాలః అటచ్ వాచాటః ఇనచ్ ఫలినః బర్హిణః కన్ వృందాకరకః అలుచ్ శీతం న సహతే శీతాలుః హిమం న సహతే హిమాలుః. వాత శబ్దానికి ఉలచ్ వాతులః. అపత్యార్థమున అన్ వాషష్ఠ కౌరవః ఇది వాని నివాసం అను అర్థమున అన్ పాంచాలః మాధురః తెలుసుకొనుచున్నాడు చదువుచున్నాడు అను అర్థమున అన్ చాంద్రకః ఉన్ క్రమకః క్రోసకః ప్రియంగూనాం భవం క్షేత్రం ఇత్యాద్యర్థం నందు ఖై హయ్యంగ వీనకం మౌద్గీనం కౌద్రవినం అపత్యార్థమున అన్ వైదేహ ఈ దాక్షి దాశరథి ఫక్ నారాయణ ఫై ఆస్వాయన యై గార్గ్య వాత్స్య ఢక్ వైనతేయ హేరక్ చాటకేర డ్రక్ గౌధేరక అరక్ గౌదార ఘా క్షత్రియ ఖా కులీన ఞ కౌరన్యర్ యత్ మూర్ధన్య ముఖ్య మొదలైనవి. సుగంధి అనురూపం ఈ వచ్చుటచే ఏర్పడ్డది. తారకాది శబ్దాలకు ఇతచ్ ప్రత్యయం. తారకతం మొదలైనవి అనజ్ కుండోధ్ని పుష్పధన్వ సుధన్వ చుంచుప్ విత్తచుంచు చన్ కేశ చనః రూపస్ వటరూపకం ఈయస్ పఠియాన్ తరప్ అక్షతరః వచతి తరాం తమప్ అతితమాం మృద్వీతమాం కల్పక్ ఇంద్రకల్పః అర్కకల్పః దేశీయ రాజదేశీయః దేశ్యః దేశ్య రాజదేశ్యః జాతీయ పటుజాతీయః మాత్రచ్ జానమాత్రం ద్వయసచ్ ఊరుద్వయనం దగ్నచ్ ఊరుదగ్నం టయప్ పంచతయః టక్ దౌవారికః. ఇంతవరకు తద్ధిత సామాన్య వృత్తి చెప్పబడినది. ఇప్పుడు అవ్యయ తద్ధిత వృత్తి చెప్పబడుచున్నది. యస్మాత్ అను అర్థమున తసిల్ చేర్చగా యతః అని అగును. త్రల్ యత్ర తత్ర అస్మిన్ కాలే అను అర్థమున అధునా ఇదానీం అను రూపములు ఏర్పడును. దా అను చేర్చగా సర్వస్మిన్ అను అర్థాన సర్వదా అను రూపం ఏర్పడును. తస్మిన్ కాలే అనే అర్థమున రిహిల్ తర్హి అస్మిన్ కాలే ఇహ కస్మిన్ కాలే కర్హి థాల్ యథా ధం కథం పూర్వస్యాం దిశి అను అర్థం అస్తాతి ప్రత్యయం. ఉదాహరణం పురస్తాత్. తుల్య అహని సద్యః పూర్వాబ్దే పరుత్ పూర్వతరాబ్దే పరారి అస్మిన్ సంవత్సరే ఐషమః పరస్మిన్నహని అను అర్థమున వరా శబ్దమున ఏజ్జవి ప్రత్యయం చేర్చగా పరేజ్జవి అగును. అస్మిన్నహవి అను అర్థమున జా చేర్చగా ఆజ్జ అగును. జ్యుస్ చేర్చగా పూర్వేజ్యు అగును. దక్షిణస్యాం దిశి అను అర్థమున దక్షిణ దక్షిణాహి అను రూపములు గలవు. ఉత్తరస్యాం దిశి అను అర్థమున ఉత్తరా ఉత్తరాత్ అని అగును. ఉపరి అనే దానికి ఇష్టాతి చేర్చగా ఉపరిష్టాత్ అగును. ఉత్తరా శబ్దానికి ఏనచ్ ఉత్తరేణ అచ్ దక్షిణ అహి దక్షిణాహి ధా ద్విధా జయమున్ ద్వమి ఐకధ్యం ధముయ్ ద్వైధం త్రైధం అచ్ ద్విధా త్రిధా మొదలైనవి. ఇంతవరకు నిపాత తద్ధితలు చెప్పబడినవి. ఇప్పుడు భావవాచకాలు చెప్పబడుతున్నవి. పటోర్భావ అను అర్థమున త్వా తత్ చేర్చగా పటుత్వం పటుతా పృథు శబ్దమునకు ఇమనిచ్ ప్రతిమ సుఖ శబ్దానికి శ్యై సౌఖ్యం స్థేనా శబ్దానికి యత్ సైన్యం సఖీ సఖ్యం కపేర్భావ కాపేయం యక్ పద్యం అన్ అశ్వం కౌమారకం యవ్వనం కన్ ఆచార్యకం. ఇట్లే ఇతర తద్ధితులను కూడా గ్రహించాలి. ఉనాది సిద్ధరూపం నిరూపణం కుమారస్వామి చెప్పెను. ఇప్పుడు ధాతువు కంటే పరముగా వచ్చు ఉనాది ప్రత్యయాల గురించి చెప్పెదను. ఉన్ కారుహు శిల్పి జాయుహు మాయుహు పిత్తము ఇట్లే గోమాయువు ఆయువు మొదలగునవి. ఉనాదులు బహుళముగా వచ్చును. ఆయుహు స్వాదువు హేతువు మొదలైనవి ఉనాది ప్రత్యయ సిద్ధములు. కింసారహ వరిముళ్ళు కృకవాకుహు కోడి గురుహు భర్త మరుహు శయువు అజగరము సరుహు ఆయుధము స్వరుహు వజ్రము త్రపుహు సీసము ఫల్గుహు సారరహితము క్రన్ ప్రత్యయం చేర్చగా గృధ్ర నిష్పన్నమగును. కిరచ్ మందిరం తిమిరం ఇలచ్ సలిలం బండిలం కళ్యాణం క్వస్ ప్రత్యయం చేర్చగా విద్వాన్ బుధుడు శిబిరం రహస్యమైన నివాస స్థానం తుస్ హోతుహు పిల్లి ఉనాదులు అభిధానమును బట్టి వచ్చుచుండును. కర్ణః చెవి మరియు కాముడు వాస్తు గృహభూమి జైవాతృక చంద్రుడు వహ డిన్ చేర్చగా అనడ్వాన్ జీవాతు జీవన ఔషధం వహ్ ధాతువుకు ని ప్రత్యయం చేర్చగా వహ్నిహి ఇనన్ హరిణః మృగము మరియు కాముకుడు పాత్రము కంబోజః పాత్రము సరండః భాండము చతుష్పదము హేరండః వృక్షము వరండః సామ వేదము స్పారం ఆచ్ఛదికము కన్ ప్రత్యయం చేర్చగా చీరం సిద్ధించును. వల్కలం ఫారుహు పిరికివాడు ప్రచండః గరుడు జవసం తృణము జగత్ భూలోకము కృసానుహు అగ్ని సూర్యుడు వర్వరః కుటిలుడు ధూర్తుడు చత్వరం చతుష్పదం చీవరం భిక్షువులు కప్పుకొను వస్త్రం మిత్రః సూర్యుడు పుత్రః కుమారుడు పితా తండ్రి వృధాకుహు వ్యాఘ్రము వృశ్చికము గర్తః గొయ్యి భరతః నటుడు. ఇంకను ఉనాదులున్నవి. విభక్తి సిద్ధరూపంలో నిరూపణం కుమారస్వామి చెప్పెను. తిన్ విభక్తిని గురించి ఆదేశమును గురించి సంక్షిప్తంగా చెప్పెదను. తిన్ ప్రత్యయాలు భావకర్మ కర్తృ కర్త్రర్థములందు వచ్చును. సకర్మక అకర్మ ధాతువులకు కర్త్రర్థమున ఆత్మనేపద పరస్మైపద రెండింటి యందును తిన్ ప్రత్యయాలు వచ్చును. సకర్మ ధాతువులకు కర్మ కర్తృర్థములందు వచ్చును. వర్తమానమున అలట్ విద్యార్థములందు, లిన్ విద్యార్థములందు, ఆశీస్సునందును లోట్ అనద్యతన భూతమున తిన్ భూతమున లున్, పరోక్ష భూతమున లిట్, అద్యతన భవిష్యత్తున లుట్, అశీరర్థమున లిన్, శేష భవిష్యదర్థమున లృట్, లిన్ నిమిత్త క్రియాధిపత్తియందు ృన్ వచ్చును. తన్ సానచ్ కానచ్లకు ఆత్మనేపదమని పేరు. మొదటి 9 పరస్మైపది ప్రత్యయములు. తిప్ తస్ అంతి ప్రథమ పురుష, సిప్ ధస్ ధ మధ్యమ పురుష, మిప్ వస్ మస్ ఉత్తమ పురుష, తా ఆతాయ్ ఆంతా ఇవి ఆత్మనేపద ప్రథమ పురుష ప్రత్యయాలు. ధాస్ అథాం ధ్వం మధ్యమ పురుష ప్రత్యయాలు. ఇవహి మహి ఉత్తమ పురుష ప్రత్యయాలు. భూవాదులకు ధాతువులు అని పేరు. భూ థ్ మొదలు కృ వరకు మూలోక్తములగు ధాతువులు శబ్దాది వికరణములు ప్రత్యయములు చేర్చినప్పుడు క్రియాబోధకములు. క్రీడ్ వృన్ గృహ్ చిర్ పా ని అర్చి ఈ ధాతువులను భూధాతువుకు క్రమంగా తింగ్ ప్రత్యయాలు చేర్చుటచే సహ భవతి తౌ భవతః తే భవంతి త్వం భవసి యువాం భవదః యూయం భవధ అహం భవామి అవాం భవామః వయం భవామః ఇత్యాది రూపములగును. ఇట్లే ఏధా ధాతువుకు మూలమందు లట్ రూపములు ఇవ్వబడ్డవి. పచతి మొదలైనవి వెనుకటి రూపాల వలె ఏర్పడును. భావార్థమున యక్ చేర్చగా భూయతే, కర్మార్థమున యక్ చేర్చగా అసౌ అనుభూయతే, సన్ చేర్చగా రూభూషతి భూభూషతి, నిచ్ చేర్చగా ఈశ్వరం భావయతి, ఎన్ చేర్చగా భో భూయతే, యంగ్ లుక్ నందు భో భూతి ఇత్యాది రూపములగును. పుత్రీయతి పుత్రకామ్యతి పటపటాయతే ఘటయతి ఇత్యాది రూపములగును. సన్నిచ్ ప్రత్యయములు రెండును చేర్చగా భుభూషయతి ఇత్యాదులగును. లింగ్ నందు భవేతి ఇత్యాది రూపములగును. ఏధా ధాతువుకి ఏధేత ఇత్యాది రూపములగును. లోట్ యందు భవతు ఇత్యాది రూపంలో ఏధతాం ఇత్యాది రూపము అగును. ఈ విధంగానే కొన్ని ధాతువులకు కొన్ని లకారములందు మూలమున సిద్ధరూపములు చెప్పబడినవి. కృదంత నిరూపణం కుమారస్వామి చెప్పెను. కృత్ ప్రత్యయములు భావకర్మ కర్తృర్థములందు మూడింటి ఎందును వచ్చును. అచ్ ల్యుట్ క్తిన్ భావయగ్ యచ్ ఆ తవ్య ఆదులు కృత్ ప్రత్యయములు. అచ్ ప్రత్యయం చేర్చగా వినయ ఉత్కర ప్రకర దేవ భద్ర శ్రీకర మొదలగు రూపములు సిద్ధించును. ల్యుట్ శోభనము, తిన్ వృద్ధి స్తుతి మతి ఘై భావ యుచ్ కారణ భావన మొదలైనవి. ఆ చికిత్స తవ్యా కర్తవ్యం ఉదాహరణం అనీయ కరణీయ కం యత్ దేయం ధ్యేయం న్యత్ కార్యం ఇవన్నీ కృత్యా ప్రత్యయాలు. తాదులు కర్తృరంనందు కొన్ని చోట్ల భావకర్మార్థములందు చేర్చబడును. ఉదాహరణ గ్రామ గతః గ్రామం గతః త్వయా గురు అశ్లిష్ట మొదలైనవి. శత్రు భవన్ సానచ్ ఏధమానః భవన్ స్త్రీలింగంలో భవంతి అగును. అన్ని ధాతువుల కంటను నువుల్ తృచ్ ప్రత్యయములు వచ్చును. ఉదాహరణ భావనః భవిత మొదలైనవి. క్విప్ స్వయంభూ ల్యుట్టుకు భూతార్థమున క్వసు కానచ్ ప్రత్యయాలు చేర్చగా బభూవివాన్ పేచివాన్ పేచానః శ్రద్ధదానకః ఇత్యాది రూపములగును. అన్ చేర్చగా కుంభకారః మొదలైనవి సిద్ధించును. ఉనాదులు భూతార్థములందు కూడా వచ్చును. ఉదాహరణ కారః పాయుః వాయుః ఇత్యాదులు ఛందయందు ఇవి బహుళముగా వచ్చును. ఓం శాంతి శాంతి శాంతి.